హాయ్ అండి. దసరా నవరాత్రుల్లో ఈరోజు రెండవ రోజు గాయత్రీదేవి అలంకారం అండి. అవి వచ్చేసి విజయవాడ ఇంద్రకీలాద్రిపై కనకదుర్గ అమ్మవారి అలంకారములండి అవన్నీ. Welcome to Anarghya Tips And Vlogs అండి. ఈరోజు నేను ఉదయాన్నే లేచి నా పనులన్నీ పూర్తి చేసుకుని ఇలాగే ఆ గాయత్రి అమ్మవారిని పూజించుకున్నాను. ముందుగా దీపారాధన చేసి నా పూజ అయితే పూర్తి చేసుకున్నాను. నేను నైవేద్యంగా సేమియా పులిహోర పెట్టుకున్నానండి. ప్రసాదం ఏదైనా పెట్టొచ్చు, ఇదే పెట్టాలని ఏం లేదు. పులిహోర, దద్దోజనం, చక్కెర పొంగలి, క్షీరాన్నం, పాయసం ఏదైనా పెట్టుకోవచ్చండి. ఇదే పెట్టాలని ఏం కాదు. మనకి వీలైనంత మనకి అనుకూలంగా ఉన్నది ఏదైనా చేసి పెట్టుకోవచ్చు అమ్మవారికి వచ్చేసి ప్రసాదం. ఈరోజు నేను సేమియా పులిహోర చేసి నైవేద్యంగా పెట్టుకున్నాను. పెట్టుకుని పూజ అయితే పూర్తి చేసుకున్నానండి. తాంబూలం పెట్టుకుని కుంకుమ పూజ చేసుకున్నాను. ఉదయం సాయంత్రం కూడా చేసుకుంటానండి నేను పూజ. తర్వాత ఉదయాన్నే గుడిలో కూడా కుంకుమ పూజ చేస్తారు. ఈవినింగ్ వచ్చేసి కుంకుమ పూజ అయిన తర్వాత ఇలా పంచహారతులు ఇస్తారు. ఒకదాని తర్వాత ఒకటి పంచహారతులు ఇస్తారండి. ఇలా లైట్ తీసి తక్కువ వెలుగులో ఇలా పంచహారతులు ఇస్తుంటే అమ్మవారు ఎంతో అందంగా కనిపిస్తున్నారు, గాయత్రీదేవి అమ్మవారు. ఇలా పంచహారతుల తర్వాత కర్పూర హారతి కూడా ఇస్తారండి. పంచహారతులు అయిన తర్వాత కర్పూర హారతిని కూడా ఇలా ఇస్తారు అమ్మవారికి. తర్వాత పంచహారతులు అయిన తర్వాత ఈ సేవలన్నీ కూడా చేస్తారండి. వింధ్యామర, క్షత్రం, క్షేమరం, దర్పణం, విజయ పతాకం, మొత్తం ఈ సేవలన్నీ కూడా అమ్మవారికి సమర్పిస్తారు గాయత్రీదేవి అమ్మవారికి. చాలా బాగా చేస్తారండి మా ఊర్లో వచ్చేసి దసరా నవరాత్రులు. చాలా ఊరంతా కూడా పండగ వాతావరణమే ఉంటుంది. చాలా నవరాత్రులు చాలా మంచిగా చేస్తారు. గాయత్రీదేవి అలంకరణలో అమ్మవారు ఎంతో దేదీప్యమానంగా ఉన్నారు. మీరు కూడా దర్శనం చేసుకోండి. Please subscribe my channel అండి.